మోంధా తుఫాను విషయంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయింది, ఫెయిల్ అయింది, ఖచ్చితంగా కామెంట్ చేయండి. కనీసం ఐదు వందల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాము. లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల, ప్రజల నుంచి వచ్చేటువంటి భావన కావాలి, వారి నిజమైనటువంటి నిజాయితీ కావాలి. సో గుండెల మీద చేసుకుని ఆనెస్ట్గా కామెంట్ చేయండి. మోంధా తుఫాన్ని డీల్ చేయడంలో చంద్రబాబు ప్రభుత్వం సక్సెస్ అయింది, ఫెయిల్ అయింది, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. మోంధా తుఫాను బీభత్సాన్ని సృష్టించింది. ఈ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసి నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. నదీ పరివాహక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు, గ్రామాలు జలమయమయ్యాయి. పలు గ్రామాల్లో రహదారులు తెగిపోవడంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. అయితే ఇప్పటికే తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి ప్రజల యొక్క సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నాలుగు మండలాల్లో ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఐదు గ్రామాల్లో ఎనభై ఏడు వేల హెక్టార్ల పంట నష్టం వాటిల్లినట్లు ప్రాథమిక అంచనా. ఇందులో యాభై తొమ్మిది వేల హెక్టార్లకు పైగా వరి పంట నీట మునిగింది. పత్తి, మొక్కజొన్న, మినుము వంటి ఇతర పంటలు కూడా దెబ్బతిన్నాయి. మొత్తం డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల మంది రైతులు నష్టపోగా నలభై రెండు పశువులు మృత్యువాత పడ్డాయని అధికారులు తెలిపారు. ఇది కేవలం ప్రాథమిక అంచనా మాత్రమేనని, వాస్తవ నష్టం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. ఈ క్రమంలో ప్రజల్ని, రైతుల్ని ఆదుకునేందుకు ప్రభుత్వం సహాయ చర్యలు చేపట్టింది. పంట నష్టాల మీద ఐదు రోజుల్లోగా సమగ్ర నివేదిక సమర్పించాలని చంద్రబాబు వ్యవసాయ అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయిలో నష్టాన్ని అంచనా వేసే ప్రక్రియను వేగవంతం చేయాలని ఆయన స్పష్టం చేశారు. తుఫాన్ కారణంగా మరణించిన వారి కుటుంబాలకి ఐదు లక్షల పరిహారాన్ని ప్రకటించారు. పునరావాస కేంద్రాల్లో ప్రతి కుటుంబానికి గురువారం నాటికల్లా బియ్యం, నిత్యావసర సరుకులు అందజేయాలని స్పష్టం చేశారు. మరోవైపు విద్యుత్ సరఫరా, రహదారుల పునరుద్ధరణ పనులను తక్షణమే పూర్తి చేయాలని చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. ఈ పనుల్లో అలసత్వం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఏపీఎస్ఆర్టీసీ బస్సు సర్వీసులను యథావిధిగా కొనసాగించాలని సూచించారు. అంతేకాకుండా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులు ముమ్మరం చేయాలని, డ్రైనేజీలను శుభ్రపరచాలని స్పష్టం చేశారు. ఇక ఇప్పటికే తుఫాను బాధితుల్లో ప్రతి కుటుంబానికి పాతిక కేలు పాతిక కేజీలు, మత్స్యకారులకైతే యాభై కేజీలు ఇస్తున్నారు. బియ్యం, కిలో కందిపప్పు, లీటర్ నూనె, కిలో ఉల్లిపాయలు, కిలో బంగాళదుంపలు, కిలో చక్కెర పంపిణీకి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఇతర కూరగాయల సరఫరా బాధ్యతల్ని మార్కెటింగ్ కమిషన్కి అప్పచెప్పింది. నిత్యావసరాలతో పాటుగా బాధితులకు వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సాయం కూడా అందించాలని ఆదేశాలు జారీ చేశారు. కుటుంబంలో ముగ్గురు కంటే ఎక్కువ ఉన్న గరిష్టంగా మూడు వేలు ఇవ్వాలని ఆదేశాలు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ని గడగడలాడించింది మోందా తీరం దాటేసింది. తుఫాను ప్రభావంతో గాలులు పలు జిల్లాల్లో వీస్తూ వీస్తూ వెళ్ళిపోయాయి. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు ఏరియల్ సర్వే చేశారు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో ఆయన ఏరియల్ సర్వే నిర్వహించారు. కోనసీమ అల్లవరం మండలం ఓడలరేవులో క్షేత్రస్థాయిలో పరిశీలన చేయబోయారు. ఓడలరేవు నుంచి రోడ్డు మార్గాన్ని ప్రయాణించి వర్షాలకు నీట మునిగిన పంట పొలాల్ని ముఖ్యమంత్రి పరిశీలన చేశారు. ఏరియల్ సర్వేకి వెళ్లే ముందు జిల్లా కలెక్టర్లు, అధికారులు, మంత్రులతో ఆయన టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మోందా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకి నిత్యావసర సరుకులు అందించాలని ఆదేశించారు. తుఫాను నష్టం అంచనాలకి త్వరితగతిన సిద్ధం చేయాలని సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యల మీద అధికారులు, మంత్రులకి పలు సూచనలు చేశారు. గత నాలుగైదు రోజుల నుంచి మోందా తుఫాను విషయంలో సమర్థవంతంగా వ్యవహరించి నష్ట నివారణ చర్యలు చేపట్టామని వివరించారు.